ఓకే అండి, నాదైతే ఎగ్జామ్ అయిపోయింది.
ఇయర్ నెంబరా
మా నా ఎగ్జామ్ అయిపోయింది. ఉమా ఎగ్జామ్ ఇంకా అవ్వలేదు.
టూ ఫోర్
ఉమా ఎగ్జామ్ మా దీవెన రాస్తుంది. ఇది అసలు చిన్నగా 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 ఇంకా పక్కన పెట్టుకో. లేదు అక్క షూ మీద పెట్ట మాకు,
పెడతా బరాబర్ పెడతా.
తీసి బయట వేస్తుంది పొద్దున్నే.
చెప్ప
లేదు నేను ప్లేస్ ప్లేస్ పెట్టినా, ప్లేస్ చేసిన నీ షూ షూ మీద పెడతారని. ఏయ్
మళ్ళీ పెట్టిన చూసినా మా కిటికీ.
వాడు కావాలనే చేస్తున్నట్టుండు. కొట్టిద్దిరా, అనవసరంగా తన్నులు తింటావు దీవెన్ బాబు.
నా మాట
రిపోర్ట్ కార్డు ఇచ్చారా?
నాకు మెసేజ్ వచ్చింది.
అమ్మ అదే పాడైపోయింది,
చూద్దాం మా దీవెన్ బాబు మార్క్స్ చూద్దాం. ఆడబెట్టు
పాడైపోయింది.
లేదా
నాకు చెప్పొద్దు అమ్మ, నువ్వు స్నాక్స్ పెడుతున్నా, నీకు వంద సార్లు చెప్పిన.
స్నాక్స్ ఏంటి దీవెనా,
నువ్వు చూసుకో దీని బాక్సులు ఏమున్నాయి మరి మనం
నేను ఒకటి పెట్టలేదు అనుకో, నేను తీసుకెళ్తా, తీసుకెళ్ళి ఓపెన్ చేస్తే అక్కడే ఉండు.
రోజు పెడుతూనే ఉంటా కదా.
సార్ రోజు ఓపెన్ చేసుకో.
అమ్మో ఇది వచ్చింది రో దీవెన్ బాబుకి దాచి పెడుతుండే ఇందాడు.
కాల్ ఫస్ట్ కాల్ కట్టుకోరా. పోయి బాక్స్ తీసుకోవాలి, బాక్స్ తీసుకో. పొద్దు కాదు బాక్సులు ఇక్కడే పెట్టుకోండి మరి, అదే అయ్యన తోముకోవాలిగా.
యా ఉన్నాయి ఇంకా ఎక్స్ట్రా తీసా నిన్న. ఏమిచ్చారు రిపోర్ట్ కార్డ్స్?
ఇజ్జుడు జిప్పు వదిలిపెట్టు
అక్కడే పెట్టండి.
ఇక్కడ బ్యాగ్.
పవర్ ఎప్పుడో పోయింది. మా వైఫై ఏమో ఇన్వర్టర్ కనెక్ట్ చేసింది తీసి నిన్న ఇక్కడ అబ్బా గల్లీలో ఇల్లు కడుతున్నారని వైర్ తెంపేశారు.
ఏయ్ చిన్న
ఆ తెంపిన వైర్ని ఇటు నుంచి తీసినాం అనమాట మేము. ఇక్కడేమో ఇన్వర్టర్ ఆ కనెక్షన్ ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చాము. ఇక్కడ తీసుకుపోయి అక్కడ పెట్టాము. నెట్ అక్కడ ఉంది, ఇన్వర్టర్ ఇక్కడ ఉంది,
కరెంట్ ఉంది కానీ మాకు
నెట్ లేదు.
Not use net.
ఫ్యాన్లు లైట్ల వరకు అయితే ఓకే.
ఏం చేయాలి మనం? ఒక ప్లగ్ బాక్స్ పెద్ద
ఇక్కడ నుంచి పవర్ తీసుకుని ఆ వైర్ దగ్గర నుంచి అట్లా అట్లా
దాని మీద వేసేసుకొని ప్లగ్ అక్కడ పెట్టుకొని
అంటే రూటరా రౌటరా
జస్ట్ పవర్ పెట్టేసి సరిపోద్ది. రోటర్ ఆడనే ఉంది.
తీసుకురా దీవెన్, రిపోర్ట్ కార్డ్ తీసుకురా, అక్కడ కూడా తీసుకురా.
ఈరోజు టెస్ట్ కూడా పెట్టారంట దీవెన్ బాబుకి.
ఏం రిపోర్ట్ కార్డు?
ఏం రిపోర్ట్ కార్డు? అక్కడ ఫ్యాన్ బంద్ చేయవా నాని?
నాకు మెసేజ్ వచ్చింది.
కరెంట్ లేదు, ఇన్వర్టర్ మీద ఉంది,
ఏం రిపోర్ట్ కార్డు అమ్మా అసలు?
కాలు చేతి కడుక్కోలేను ఫస్ట్.
ఇన్వర్టర్ మీద ఉంది దీవెన్. ఇచ్చారు. ఎలా ఉంది ఏంటి ఎలా వచ్చాయి అనేది అయితే చూడు, చూపించు దీవెన్ ఒకసారి. గౌతమ్ మోడల్ స్కూల్ ఇట్లా పట్టుకో ఒకసారి చూడండి.
రింగ్ లైట్ పెట్టు, కొంచెం లైటింగ్ లేదు. ఆడ వస్తుందిగా పవర్ కిచెన్లో.
ఇప్పుడు అతి ముఖ్యమైన
ఇప్పుడు ఆ కర్ర తీసుకో, స్కేలు కర్ర అట్లాంటివి.
ఘట్టం,
నేను తక్కువ వస్తే నీకు దెబ్బలు పడతాయి.
ట్యూషన్లో జాయిన్ చేస్తా అని చెప్పా లాస్ట్ మంతే. టూ మంత్స్ ఛాన్స్ ఇచ్చా.
ఇప్పుడు నీకు ఏ ఏ నేను నేను అడుగుతాను, ఇప్పుడు నీకు ఏ గ్రేడ్ రావాలని చెప్పినావు?
ఏ గ్రేడ్ లేదు, గ్రేడ్ ఏం
ఏ గ్రేడ్ లేనిది మరి నువ్వు ట్యూషన్ ఎందుకు జాయిన్ చేస్తావు?
మార్క్స్ చూడాలి ఫస్ట్.
ఫెయిల్ అవ్వకుండా.
నువ్వు కాలేజీకి వెళ్తున్నావా?
ఆ, కడుక్కు.
కడుక్కున్నా.
ఓకే వెరీ గుడ్.
నానా నానా అట్లా చెయ్యొద్దు నాన్న, మంచిగానే వచ్చింది. ఏంనా
ఏమొచ్చినాయి చెప్పు నీకు? సి. ఓకే ఓకే.
నాన్న ఇక్కడ మీరు సైన్ చేయాలి.
అక్కడ ఏదో ఇచ్చేదంటగా ఫాము, ఇది పూర్తి చేయాలి.
ఇదిగోండి. మీరు తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, లేకపోతే ఇంగ్లీష్ అయితే హిందీ, లేకపోతే ఉర్దూ అయితే ఉర్దూ.
ఇవన్నీ వెనుకున్నాయా? మంది ఇటే ఇది లేకపోతే ఇది.
చెప్పిన అప్పటికి ఇది ఇదేగా
తెలుగు భాష.
ఇంగ్లీష్ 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 మీరు ఇంగ్లీష్
ఓకే ఇంగ్లీష్ ఫస్ట్ నీ
మీ ఇష్టం.
మార్క్స్ నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఓకే,
పర్ఫార్మెన్స్ చూద్దాం. ఆగు, నేను మీరు చూడ్డానికి కాదు అది తెచ్చింది మీ,
ఉమ్,
ట్వంటీకి ట్వెల్వ్ మార్క్స్.
ఉమ్.
దేంట్లోనే చెప్పు. నేను దేంట్లో
తెలుగులో
తెలుగు ఏంట్రా మొత్తం మీకు అన్ని నేర్పించా కదా ఆ రోజు నైట్ ప్రాక్టీస్
తమ్ముడు
అందుకే రాలే నువ్వు నేర్పినావు కాబట్టి.
చేపించా, అప్పచెప్పించుకున్నా మొత్తం.
ట్వంటీకి ఫిఫ్టీన్ మార్క్స్ తెలుగులోనే.
దేంట్లో
ఫిఫ్టీనా?
ఏ నువ్వు ఆగు ఆగు ఒక్క నిమిషం.
నాన్న
ఏం చెప్తున్నావు? తెలుగులో ఫిఫ్టీన్ అంటున్నావు, మళ్ళీ ట్వెల్వ్ అంటున్నావు.
ఆహా, first first test, మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్
Okay first test, second test.
ఏది మొన్న రాసింది కాక అంత ముందుది.
సిటీ వన్ ఎగ్జామ్ ఒకటి, ఫస్ట్ టెస్ట్ ఒకటి.
ఆ, okay,
Okay okay సరే. F A T
ఇదే తమ్ముడు సిటీ వన్ అంటే.
okay, second లాంగ్వేజ్లో nineteen marks first
C T one Hindi,
very very good.
Hindi.
F A వన్లో
ట్వంటీకి నైన్టీన్.
సిటీ వన్లో సిటీ వన్లో ఫిఫ్టీన్ మార్క్స్.
ఓకే, నైన్టీన్ పోయి ఫిఫ్టీన్ వచ్చినాయి, తగ్గావెందుకు?
ఇంగ్లీష్లో అయితే నాకు బాగా వస్తాయి. నాకు
ఇంగ్లీష్లో అయితే ఫస్ట్ సిటీ వన్లో నైన్టీన్,
సెకండ్ అంతే,
సారీ సిటీ టెస్ట్ వన్లో నైన్టీన్, సిటీ వన్లో వన్ నైన్టీన్.
టెస్ట్ కాదు తమ్ముడు, సిటీ వన్ అది, సిటీ వన్ టీసీటీ వన్.
అర్థం కావట్లేదు. ఆగండి ఆగండి, నువ్వు చెప్పు దీవే.
టెస్ట్ వన్నే.
అట్లా కాదు, ఇది చెప్పు ఫస్ట్ లాంగ్వేజ్ అంటే తెలుగు.
నీ నేను చెప్తా ప్లీజ్ దీవె.
వాడు చెప్పని రాదని నేర్చుకొని. ఆ చెప్పు తెలుగులో సిటీ వన్ సిటీ టూ అని చెప్పు.
అంత
ఓకే,
ఇది పెట్టువా కొంచెం దీవెన లైటింగ్ బయట బాగా చిన్నగా.
ఉమ్,
లా Telugu language first test one twelve marks.
okay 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 ట్వంటీకి.
నైంటీ ఎయిట్
అన్ని ట్వంటీకే
Telugu Telugu F A one
ఉమ్, okay. um, FA వన్లో.
Telugu fifteen.
ఉమ్, Okay, అప్పుడు ఫిఫ్టీ, అప్పుడు ట్వెల్వ్, ఇప్పుడు ఫిఫ్టీనా?
అట్లా కాదమ్మా, సిటీ సిటీ వన్ అంటేనే
అంతే.
ఓకే ఓకే,
సరే ఓకేలే, ఓకేలే,
ఎడ్జే. ఇంకా ఇది ఎఫ్ఏ వన్ అంటే ప్రాజెక్ట్స్,
అర్థమైంది అర్థమైంది. మీరు స్కూల్కి వెళ్ళిన కానించి టూ ఎగ్జామ్స్ జరిగినాయి మీకు.
ఓకే ఓకే.
టూ ఎగ్జామ్స్ కాదు
త్రీ జరిగినాయి, త్రీ జరిగినాయి కానీ
త్రీ.
Total నాకు
అమ్మ. అసలు మీకు ఎవరికి తెలీదు. ఒక్క నిమిషం. ఇక్కడ టెస్ట్ వన్ ఉందా, అది ఎఫ్ఏ వన్. ఇక్కడ ఎఫ్ఏ వన్ ఉందా, అది ప్రాజెక్ట్స్.
ఓకే
సరే ఏదో ఒకటి చెప్పు దీవె. ఇది ఇక్కడే ఆగిపోయాడు.
నువ్వు ఉట్టి ఫస్ట్ లైన్ చెప్పు అంతే.
ఫస్ట్ లైనా ట్వెల్వ్
ఓకే,
ట్వెల్వ్ అంటే ఏంటి?
తెలుగులో, Telugu
Telugu twelve, next
Hindi.
Hindi
English.
హిందీలో నైన్టీన్, ఇంగ్లీష్లో నైన్టీన్, మ్యాథ్స్లో నైన్టీన్, సైన్స్కి సైన్స్లో సిక్స్టీన్, సోషల్లో
ట్వంటీకి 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 సిక్స్టీన్.
సిక్స్టీనే
Sixteen
Sixteen total one one
ట్వంటీకి
ఆహా
nought one
one not total one not one
total కాదు, nine total
total one nought one.
తెలుగులో ఎందుకు ఫిఫ్టీన్ వచ్చినాయి మరి? అన్నిట్లో నైన్టీన్ ట్వంటీలో వచ్చినాయి.
ఫిఫ్టీన్ కాదు ట్వెల్వ్.
ట్వెల్వ్ వచ్చినాయి.
ట్వెల్వ్.
ఎవరు చూడు అంతే ఉంటుంది తెలుగులో.
నాకైతే ఇంగ్లీష్లోనే మంచిగా వచ్చింది నైన్టీన్.
తెలుగులో ఇంగ్లీష్ మీడియం వాళ్ళుగా తెలుగు పెద్దగా పట్టించుకోరు. అది మొన్న రాసినవి మొన్న
దీంట్లో ఆగు ఒక్క నిమిషం. హిం హిందీలో హిందీలో బాగా వచ్చినాయి, ఇంగ్లీష్లో బాగా వచ్చినాయి, మ్యాథ్స్లో బాగా వచ్చినాయి, సైన్స్ సోషల్ కూడా బాగా మంచిగానే వచ్చినాయి.
మొన్ననే అమ్మా అవి.
సిక్స్టీన్ అంటే ఓకే. ఒక్క తెలుగులోనే మళ్ళీ సెకండ్ దాంట్లో ఎఫ్ఏ వన్ దాంట్లో తెలుగులో ఫిఫ్టీను,
తెలుగు
నాన్న ఎఫ్ఏ వన్ కాదు నాన్న, project
హిందీలో ఫిఫ్టీను. సరే Deevena, okay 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 project project fifteen fifteen nineteen eighteen fifteen sixteen maximum మంచి అన్ని ఫిఫ్టీన్ అబవ్ వచ్చినాయి.
అంటే అవన్నీ ఫిఫ్టీన్కి వీడు మంచిగా చేస్తేనే ఇస్తారు, లేకపోతే చిన్న చిన్న చేసిస్తే అవి ఇవ్వరు.
ట్వంటీకి
Okay very good. ఇంకా ఏంది average of F A one F A two?
ఈ రెండు కలిపి అవి, ఈ రెండు కలిపి అవి, ఈ రెండు total one ninety eight fifteen.
Okay fifteen fifteen nineteen nineteen sixteen. Okay Deeven, మంచి పర్ఫార్మెన్స్, ఇంకా ఇంప్రూవ్. ఓకే
నా ట్యూషన్లో జాయిన్ చేస్తారు ఏంది చెప్పండి
జాయిన్ చేయండి
ఇలానే వచ్చి ఇంతకంటే ఎక్కువ మంచిగా వచ్చినకో జాయిన్ చేయించాం.
దీవెన్, నువ్వు ఎప్పుడు డెవలప్ అవుతున్నావు అంటే
చెప్పండి ఇప్పుడు జాయిన్ చేపిస్తారా?
నాకైతే దేంట్లో మంచి మార్క్స్ రాలే,
చేపియలే, బాగానే వచ్చినాయి.
అల్లా చేస్తే జాయిన్ చేపిస్తాను నేను.
నాన్న అట్లా చేయొద్దు,
అందుకే
అల్లరి ఏం కాదు,
మార్క్స్లోనే ఉన్నారు.
నాకైతే దేంట్లో మంచి మార్క్స్ రాలే.
అల్లరి ఏం కాదు కానీ దీవెన్ last Twelve తర్వాత
okay Deeven, very good.
నాన్న ఫిల్అప్ చేయాలి,
చూడు, ట్వెల్వ్
First ఆగు
చేయాలి.
వచ్చినాయి, తర్వాత ఫిఫ్టీన్ వచ్చినాయి, ఇంకా తర్వాత నెక్స్ట్ సిక్స్టీన్ సెవెంటీన్ అట్లా రావాలి.
ఆగు ఫస్ట్
తెలుగులో కూడా అన్ని నైన్టీన్ వచ్చినాయి.
ఒక నిమిషం ఆగు.
నాకు ఎప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ లో సిక్స్త్ క్లాస్ లో కూడా ఫస్ట్ ఎగ్జామే
ఓకే
ఓన్లీ దేనికి దేనికి ప్రాజెక్ట్.
సిటీ వన్
ఏ ఆగన్నా నాకు నా ఆమె చూడలే.
నీ అసలు నీకెందుకు?
చూసింది అంతే, పట్టుకొని చూడలే కదా దీవెన్.
పట్టుకొని ఏ ఇదేంటిది, ఇది ఎందుకు వచ్చింది, ఇట్లా ఎందుకు వచ్చింది అన్నా నేను.
చినిగితే చినుగుతా చినుగుతుంది.
ఆగురా, నీ ఫస్ట్ చదవని, ఫస్ట్ మార్క్స్ ఉంది, ఫస్ట్ ఫస్ట్ మార్క్స్
ఆగను, ఒక్క నిమిషం, ఒక్కటే ఒక్కటి
దీవెన్ దీవెన్
ఇక్కడే ఉంటుంది అడిగిపోదు.
ఆగను.
దీవెన్
ఇంగ్లీష్లో ప్రాజెక్ట్లో ట్వంటీ వచ్చినాయండి.
ట్వంటీ ట్వంటీకి ట్వంటీ. ఓకే ఫస్ట్ తెలుగులో సెవెంటీన్ ట్వంటీకి, హిందీలో నీకు తగ్గినాయి.
చూడండి టోటల్ నానా
వీడికేమో హిందీలో ఆగు ఆగు నైన్టీన్ నైన్టీన్ వచ్చినాయి.
తెలుగులో మళ్ళీ వీడికి తగ్గినాయి.
అది ఓకే.
నాకు తెలుగులో వచ్చిన వాడికి
ఇంగ్లీష్లో చేతులు ఎందుకు నీ స్కూల్ కాదు.
ఫిఫ్టీ, ఇంకా ఇంకా టూ ఎక్స్ట్రా వస్తే సేమ్.
ఆగా నర్మై. ఇంగ్లీష్లో సూపర్ నైన్టీన్ వచ్చినాయి. మ్యాథ్స్లో దీవెనా what happen?
ఏంటి మ్యాథ్స్లో
I don't know,
eleven marks మ్యాథ్స్లో
అదేంటి దీవెన అంత తక్కువ ఎందుకు వచ్చినాయి?
ఏమో నాన్న. సోషల్
అబ్సెంట్ అయినా
ఎప్పుడు బర్త్డే తెల్లారా?
యాబ్సెంట్.
త్రీ డేస్ పోలే
అప్పుడు కాదు, అప్పుడు కాదు షూటింగ్ ఉంది అప్పుడు event thirty
ETV thirty years దా.
ఏ అని పెడితే
absent అన్నట్టు.
absent అని.
మళ్ళీ
Social thirteen
total twenty two, నాకు one not one.
twenty two కాదు ఇది
seventy two
Sorry seventy.
అసలుకైతే one not six.
okay F A one nineteen sixteen twenty eighteen eighteen fifteen నీ ఓకే బాగా వచ్చినాయి.
మరి ఇదే చూడండి ఇది Exam, అది మెయిన్
One not six.
అది కాదు మెయిన్, ఇది మెయిన్.
Seventy two.
Okay
చూసిన రెగ్యులర్గా వెళ్ళేదానికి
అది టోటల్
నాకు చూడండి వన్ నాట్ వన్ వచ్చినాయి.
నాది వన్ నాట్ సిక్స్ వచ్చినాయి.
ఓకే దీవెన, ఓకే కొంచెం ఇంకా మంచిగా నువ్వు ఇంప్రూవ్.
ప్రాజెక్టులో.
నాన్న రెండింటికి మీరే సెండ్ చేస్తే ఎట్లా
ఎందుకు చేయకూడదు? మీ ఇద్దరికి నేనేగా నాన్న.
మరి? అమ్మ కూడా కదా.
అబ్బాయి ఫ్యాన్ అయిపో.
అబ్బా ఇందాకే మాట్లాడమా.
చిన్నగా పెట్టు, చిన్నగా పెట్టు. నువ్వు అంతలో పెడితే వాయిస్ రాదు.
దీవెన్కి ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలి, ఫోన్ చేయాలంటే నా నెంబర్ ఇచ్చాను అనమాట వీడికి, ఐడి కార్డు మీద కానీ డైరీలో కానీ.
టూలో పెట్టు, టూలో పెట్టు. లేదు దీవెన ఒకసారి నేను నువ్వు నువ్వు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు ఫస్ట్.
ఆగను, నాకు తెలియదు,
మ్యాథ్స్లో తక్కువ వచ్చాయి
ఏ పోవా అది
నాకు
దీవెన.
నువ్వు.
తెలీదు, మీరు ఫిల్ చేయాలి అంటే లేండి. నాకు మాత్రం ఎక్కువ,
బర్త్డే అప్పుడు ఒక త్రీ డేస్ వెళ్ళలేదు దీవెన.
నాకు మాత్రం ఎక్కువ వచ్చినా ముద్దులు పెట్టలే.
మధ్యలో షూ నేను పెట్టాగా దీవెన్.
ఏం కాదు,
చూసారా, అమ్మ పెట్టిందని ఆనందం కంటే మీరు పెట్టలేని బాధ ఎక్కువ వాడికి. అందుకే బాగుంది.
ఇంకా మంచిగా చదువుకో ఇంకా, ఓకేనా? ఇంట్రెస్ట్గా. ఓకే అంటే కొంచెం ఇంకా ఇంప్రూవ్ అవ్వాలా, ఇంకా అయిపోయేలోపు. ఓకే
ఇంకా కొంచెం
ఇప్పుడే కదా సెవెంత్.
మరి నేను కూడా ఇప్పుడే కదా ఫోర్త్.
నాన్న ఫస్ట్ ఫస్ట్ ఫిలప్ చేయండి నాన్న.
నిన్ను నేను అసలుకి నీకు తక్కువ వస్తే ట్యూషన్ పోడే
ఇది మీరు రియల్గా చేయాలి, ఓకే? ఇది తమ్ముడిది అనమాట.
రియల్గా అంటే.
అంటే మేము ఇంట్లో ఎట్లుంటున్నామా అని. ఒకవేళ ఇది దీంట్లో ఏమైనా కంప్లైంట్స్ వస్తే పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెడతారు, లేకపోతే పెట్టరు.
మొన్న చెప్పాక నేను టీచర్ ఫోన్ చేసి అన్ని పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టక ముందు
ఆహా దీంట్లో దీంట్లో
Okay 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 okay. ఇప్పుడు ఎవరిది ఇది?
నేను చేస్తే నేను చేస్తే వాడిది
తమ్ముడిది.
తమ్ముడిది అమ్మ చేస్తుంది, నీది నేను చేస్తాను.
ఇటు
అమ్మ నువ్వు ఎస్తానో చెప్పు, నేను పెడతా. నువ్వు ఎస్తానో చెప్పు.
నేను చేస్తాను నీకెందుకు my హోన.
హోంవర్క్ పూర్తి చేయడంలో పిల్లలకు పాఠశాల సహకారాన్ని మరింతగా ఆశిస్తున్నాము.
వద్దులే నాన్న, ఇంగ్లీష్ పెడతాను, నాకు అర్థం కావట్లే.
చిల్డ్రన్
మీకు అర్థమైతే మీ ఇష్టం. ఒకసారి ఒక్క నిమిషం ఇక్కడ ఇక్కడ ఫిలప్
మాకిష్టమైనది పెడతాను,
చిల్డ్రన్
చేస్తే
నేను రాస్తాను.
అమ్మా ప్లీజ్ ఫస్ట్ ఫిల్అప్ చేయవా?
అన్నీ మీరే చేసుకోండి.
పెన్ను రేపు ఇక చూడండి, మమ్మల్ని చేయనీయకుండా వీళ్ళే చేసుకుంటున్నారు. ఈ వీడియో చూస్తే టీచర్స్
నేను ఒట్టి ఫిలప్ చూడండి టీచర్, నేను ఒట్టి ఇవి ఇవి చేస్తున్నా అంతే.
అది లాస్ట్కి రాసుకోవచ్చుగా, అది తర్వాత రాసుకోవచ్చు కదా. దీవెన
మాకు పని ఉంది దీవెన, పెన్ను తెప్పు.
అన్న ఆగుతలేడు ఇక ట్యూషన్కి లేదు అని, మార్క్స్ మంచిగా వస్తేనే ట్యూషన్ లేదని చెప్పితే
లేదులే, వాడు ఈ మధ్య బాగా చదువుతాడు, చదివినట్టు అనిపించాడు కానీ చదువుతాడు. దీవెన్ వెరీ గుడ్.
ఫస్ట్
కన్నయ్య
పాస్ చేసి నన్ను పొరుగుతున్నావు,
పొరుగుతున్నానా?
పాస్ చేసి నన్ను పొగుడుతున్నావు.
అవును, లేదు చూసుకో.
సైన్స్ హోంవర్క్ ఉందంట బాబు. పిల్లలకు పాఠశాల సహకారం ఆశిస్తున్నాము.
చూడండి
చెయ్యమ్మా నువ్వు ఫస్ట్.
ఓకే అండి, నాదైతే ఎగ్జామ్ అయిపోయింది.
ఈఆర్పి నెంబరా
మా నా ఎగ్జామ్ అయిపోయింది. ఉమా ఎగ్జామ్ ఇంకా అవ్వలేదు.
two four
Uma exam మా దీవెన రాస్తుంది. ఇది అసలు మరీ అన్యాయం అనమాట,
అట్లా కాదు,
నేను
దారుణం.
అది కాదు,
పెన్ను లైట్ పడిందని
ఉమాకి రావట్లేదు ఆన్సర్స్, తెలియట్లేదు, అర్థం కావట్లేదు.
two four అక్కడ ఉన్నాయి two four
నేను నా కొడుకు మీద ఏమేం కంప్లైంట్లు ఉన్నాయో, స్కూల్ మీద ఏమేం కంప్లైంట్లు ఉన్నాయో అవన్నీ
S N
మాకు ఎట్లంటే ఇది ఎంసెట్
ఇచ్చారనమాట.
G one
ఇచ్చేదనమాట, EAMCET exam లాగా అని టిక్కులు పెట్టారు. Yes are
two zero
Parent teacher
no?
five eight four.
meeting లాగా ఇది మనకేమైనా వాళ్ళ నుంచి మనకేమైనా problems
అవును mummy, twenty third P T P T ఉంటుంది అన్నాడు.
అదే క్యాన్సిల్ చేశారు. అంటే ఒకళ్ళు దీంట్లో ఏమైనా ఎక్కువ కంప్లైంట్స్ వస్తే పెడతారు అప్పుడు.
అయితే అది ముందు చెప్పాల్సింది, అన్ని కంప్లైంట్ ఇష్టంగా.
అదే అనుకున్నా మీకు కూడా.
అట్లా ఏముండదు, చాలా బాగుంటుంది
నా మీద
నీ మీద నేను చెప్పినా
స్కూలు. నేనుండగా నీకు చెప్పడానికి నీ మీద
అవునా
అయితే రేపు లేదా మరి పీటీఎం?
మై హోనా ఉంటే వద్దాం అనుకున్నాం.
ఇదే
స్కెచ్ చేసేది
అంటే సెకండ్ సాటర్డే కాదుగా అయినా మళ్ళీ పీటీఏ మీటింగ్ అంటే హాలిడే ఇవ్వాల్సి వస్తుంది కదా.
ఆగు.
మొన్నటిదాకా హాలిడేస్ ఉన్నాయి కానీ నువ్వంతా కెమెరాకి మొత్తం ఇంకా
ఎన్ని రంగు కాదు
ఇదేంటంటే క్లారిటీ చెప్పనివ్వండి, మీరు చూసారు కదా.
అమ్మో కా కాదు మూడే పెట్టినావు నువ్వు దీంట్లో అన్ని అవును అని పెట్టినావు.
అటు అర్థం కాదన్న.
ఇది ఏంటంటే యాక్చువల్గా స్కూల్ నుండి మనకి ఏమైనా ప్రాబ్లమ్స్
ఆగా
ఆగా ఒక్క నిమిషం.
ఉన్నా మనల్ని
ఎంపోరింగ్ ఓకే నాకు వచ్చింది.
చెప్పనియ్యరు అసలు. వీళ్ళు చెప్పరు, నన్ను చెప్పనియ్యరు.
వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, స్కూల్ వాళ్ళ టీచర్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, టీచర్స్ మీ అంటే మంచి చెప్తున్నారా లేదా, లేకపోతే నోట్బుక్స్ కరెక్షన్ మంచి చేస్తున్నారా లేదా, వీళ్ళ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంది, వీళ్ళ ట్యూషన్ అంటే స్టడీ అవర్ ఎలా ఉంది, ఏ సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, ఏ సబ్జెక్ట్ రైటింగ్ మంచిగా ఉండట్లేదు, స్పెల్లింగ్స్ ఏ సబ్జెక్ట్లో స్పెల్లింగ్స్ కరెక్ట్ రాయట్లేదు, రైటింగ్ మంచిగా ఉందా లేదా, ఇవన్నీ కూడా
మిస్టేక్స్ ఏమన్నా ఏ సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, ఏ ఏ ఏ టీచర్ అర్థమయ్యేలా చెప్పట్లేదు.
అమ్మ దాన్ని మంచిగా ఉంది కదా.
దీంట్లో ఉన్నాయి అనమాట. లేదు అబ్బా అంత సీన్ లేదు.
రైట్
ఎస్
బెటర్ బెటర్
అమ్మ అయితే నాన్న మీరు ఏమన్నారు అసలు హ్యాండ్ రైటింగ్?
నీది ఎస్, నీది మస్తు ఉంటుంది హ్యాండ్ రైటింగ్.
బెటర్.
ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అంటే
నేనైతే ఫోర్త్ క్లాస్.
ఎన్ని వచ్చినాయిరా రైట్ మార్క్స్ నీకు?
దీంట్లో
నా
రైట్ మార్క్సా?
చెప్పము, నీకేం చూపించాను రైట్ మార్క్స్ అని ఏం కాదు ఇక్కడ,
నానేం ఫిలప్ చేసి చూపించు, ఎన్ని రైట్ మార్క్స్ వచ్చాయి నీకు చూడు నాని.
నేను కొన్ని complaints కూడా ఇచ్చా.
ఎస్ are నో
తెలుసు, వాన్నే మనం టిక్ మార్క్, దాన్నే రైట్ మార్క్ అంటారు దాన్నే.
అదే ఓకే ఒక నిమిషం. One two three four five
అన్నీ వస్తాయి దీవెన, టెన్ వస్తాయి. రైట్ మార్క్స్ అంటే టిక్ మార్క్స్ టెన్ వస్తాయి.
S S S S S S.
అది ఎస్ are నోకి ఎన్ని వచ్చినాయని అడుగు.
five five
Yes five no five.
నీకు దీవెన్
ఎస్ అంటే
ఫస్ట్ వన్
పైన చూడు ఎస్ are
two three four five six seven one two three seven.
seven ఎస్లు.
అంటే దీవెన
దాంట్లో వేరే వేరే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి.
లేదు అన్ని కంప్లైంట్సే ఉన్నాయి. ఎస్ అంటే అన్ని కంప్లైంట్సే.
కాదు
అమ్మ నీ మీద అన్ని కంప్లైంట్ చేసింది.
దీవెన్కి ఏం రాశానంటే చూడండి, భాష సంబంధిత సబ్జెక్ట్లో దీవెన్ నేను తెలుగులో రాసాను, నేను Telugu medium Deven.
నేను చదువుతా, నేను నేను ఇంగ్లీష్ చదవను. Children often need assistance ఏదో ఒకటి in completing homework.
Children child child
Yes.
ఎక్కడ
No అని రాసింది. అదే ఐసా అంటే నువ్వు
ఎస్ కొట్టినవా అంటే
ఎస్సా నువ్వా? నువ్వు నీ కళ్ళు
నేను చూపిస్తా దీవెన్ మాకు ఏం రాసా అంటే ఆగురా,
తమ్ముడు అక్క నువ్వు కెమెరా కట్టున్నావు.
బాగానే ఉంది. ఈ రెండు రాసింది ఏంటంటే భాషా సంబంధిత ప్రాజెక్టు అక్షరాల్లో తరచుగా చోటు చేసుకుంటున్నాయి అంటే మిస్టేక్స్, అంటే టీచర్స్ రెడ్ మార్క్ చేస్తారు కదా వర్డ్స్ ఏదైనా మిస్టేక్ అయితే అది ఎందులో
తొక్కలా ఉంది. వామ్మో వద్దులే. ఒక్క
అది కాదు
అంటే
ఒక్క నిమిషం. మనం మామూలుగా మాకు తెలుగు అయితే అర్థమైంది తెలుగు అయితే అర్థమైంది అనుకుంటాం, కానీ మరీ ఇంగ్లీష్ని మక్కికి మక్కి దింపితే అసలు అర్థం కాదు మనకి, అసలు అర్థం కాదు. ఆ తెలుగు అచ్చ తెలుగులో మనం మాట్లాడితే ఇంగ్లీష్ పదాల్ని తెలుగులో అంటే ఎలా ఉంటుందో ఆ సెంటెన్స్ కరెక్ట్గా రాసినాం అనుకో మనకు అర్థం కాదు.
తెలుగుని ఇంగ్లీష్ని మక్కిలో దింపితే కాదు దాన్ని సాంస్క్రిట్.
సాంస్క్రిట్లో అస్సలు అర్థం కాదు. అసలు కొన్ని కొన్ని అర్థం కాక మళ్ళీ మేము ఇంగ్లీష్లో చూసినాం మళ్ళీ.
అదే అది దాని మీనింగ్ ఏంటంటే వర్క్ హోంవర్క్ చేసినప్పుడు రెడ్ మార్క్ వస్తే తెలుగు సోషల్ మిస్టేక్ కొంచెం అర్థం కాని సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే కొంచెం హిందీలో బాగా వచ్చాయి మార్క్స్, కాకపోతే అది కొంచెం హిందీ అంట అర్థమై హిందీ ఇక్కడ రాసాం హిందీ.
ఓకేలేండి, ఇవన్నీ ఇక చాలా పది ఉన్నాయి. అవన్నీ చెప్పాలంటే ఇక మీకు మీకు చాలా లెంత్ అవుతుంది, ల్యాగ్ అవుతుంది. తెలుగు తెలుగులో తక్కువ వచ్చినాయి కదా మార్క్స్ నీకు. తెలుగులో
వాడు ఎగ్జామ్ అప్పుడు తెలుగు అప్పుడు సరిగ్గా ప్రాక్టీస్ చేయలే, వాడు ఫైవ్ క్వశ్చన్స్ అనుకుంటూ
తెలుగులో ట్వెల్వ్ వచ్చాయి.
ఫైవే చదివా, ఫైవ్ అంటే ఫైవే చదివాడు, ఇంకొక లెసన్ చదవాలి, అందుకే అందులో క్వశ్చన్స్ రాలే.
అందుకే ఫిఫ్టీన్ మార్క్స్.
ట్వెల్వ్ వచ్చింది.
ఫైవ్ కాబట్టి ఫిఫ్టీన్ మార్క్స్.
ఫిఫ్టీన్ కాదు ట్వెల్వ్ తమ్ముడు, ఫైవ్ కాదు ఫైవ్.
దీవెన్ త్రీ లెసన్స్ చదవమంటే త్రీ లెసన్స్ చదవాలి కంపల్సరీ. ఓకే
అటు పెట్టు కళ్ళు.
ఓకే, మొత్తానికి అయితే మంచిగా వచ్చింది Deeven, very good Deeven.
super.
Deeven ఇక్కడ
Congratulations
నీకోసం జిలేబీ చేశాను,
అబ్బా
నీ నోట్ తీపి చేద్దామని. వెరీ గుడ్.
అన్ని వాళ్ళ కొడుకే.
అబ్బా
నేను పోయిన ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అడుగుతున్నా కరాజీ హల్వా చేయమని.
చూస్తా ఇప్పుడు నేను చేసినావో లేదో.
నన్ను అప్పుడు కాన్ఫర్ లేవన్నది, ఇప్పుడు ఎమ్మటే వచ్చింది.
కార్న్ఫ్లోర్తో చేసిన నేను.
అది కాదు అప్పుడు, అది అప్పుడు కాదు, అక్కడ
తీసినావా?
అంటే అబద్ధం అనుకుంటున్నా.
ఉంది కింద.
ఓకే అండి, ఇదనమాట. అంటే పిల్లలకి ఇంకా మార్క్స్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మనం వాళ్ళని
ఇది జిలేబియా?
అమ్మ చూడమ్మ అప్పుడే తమ్ముడు.
ఇది జిలేబియా లేకపోతే
జిలేబీనే.
మనం అంటే చెప్పే విధంగా చెప్పేసి
అక్కడి నుంచే నేను తీసుకుంది
అది కాదు నాన్న, ప్లేట్ మూత పెట్టి ఉంటుంది చూడు. ఇంతటితోటి వీడియో కంప్లీట్ అయిపోయింది.
అదనమాట. మనకి ఒకవేళ తక్కువ వచ్చినా అంటే ఆ కొన్ని కారణాల వల్ల ఒక్కోసారి తక్కువ వస్తాయి.
ఇదా.
తిను,
అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం సపోర్ట్ చేసి మంచిగా చదువు, మంచిగా వస్తాయి, నో ప్రాబ్లం అని చెప్పాలి.
జ్యూసీ ఉంటుంది కింద పడిద్ది. అక్క కూడా తినిపించు ఒక బయట.
అజ్జుడు అజ్జుడు వస్తుంది వాడు చూపి వాడి ఎక్స్ప్రెషన్స్
స్వీట్స్ అంటే పిచ్చి
ఇష్టం లేదు.
<laughs> కానీ ఎక్కువ మరి మనం ప్రెజర్ చేస్తే వాళ్ళు ఫీల్ అయ్యి వామ్మో వామ్మో అనుకొని మా నాన్న ఏమంటాడో మా అమ్మ ఏమంటదో అని.
అదనమాట. మ్యాక్సిమం చూపించడానికి భయపడతారు.
అలా అని నేనేమి చదవకుండా లేకపోతే మంచిగా చదవకపోయినా అలా ఎంకరేజ్ చేస్తామని కాదు.
అమ్మ చూడు,
మనం వాళ్ళతో మంచిగా ఉండి చదువు నాన్న ఇంకా మంచిగా చదవాలి, మంచిగా రావాలి అని చిన్నగా మనం మామూలుగా చెప్పాలి. అలా అని చెప్పి ఎందుకు తక్కువ వచ్చినాయి నీకు, నీకు రేపు సంగతి నేను చెప్తా అని అనొద్దు.
అండ్ అందరూ
ఎప్పుడు నేనా నిన్న ఇంక అంటే అసలు నీ సంగతి ఎట్లుంటుంది
నేను నేనే అంట.
ప్రిన్సిపల్ సార్ చెప్తా ఉంటారు.
అట్లా ఎవరు అది చెప్తా అంట, కానీ చెప్పింది ఎప్పుడైనా ఇంకా ఆ మాత్రం అన్న
నువ్వు రానియవు, నువ్వు లోపలికే రానియవు అసలు.
అసలు రానియడు, మాట్లాడలేడు అసలు ఎవరితో.
వద్దు వద్దు.
సార్తో మాట్లా వద్దు నాన్న, ఎందుకు నాన్న వద్దు.
ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్ తప్పు చేసినా సరే మాట్లాడినా ఎలా అంటే వద్దు, ఎందుకు వద్దు, ఏం తప్పు చేయలే.
వాళ్ళు వాళ్ళు వాళ్ళే కలిసిపోతారంట. పేరెంట్స్ ఎందుకు, పేరెంట్స్ ఎందుకు మధ్యలో, మీరెందుకు, మేమే మీ మేమే కలిసిపోతాం.
చెప్పిండు. ఓకే, ఇదనమాట అండి.
కాకపోతే మ్యాక్సిమం పిల్లలు, మా పిల్లలు అయితే కొంచెం
నాన్న నేను మళ్ళీ ఇష్టం చెప్పిన వాళ్ళు తిట్టేయండి ఒకసారి. రియల్ నాన్న రియల్.
దీవెన దీవెన్ బాబు అయితే ఇప్పటి వరకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం బాగానే
అమ్మా
ఫుల్ నేమ్ అంటే అంతే రాస్తాను దీవెన.
చదువుతున్నారు.
అది నేమ్ కాదు.
అది వాడు తింటుండు జిలేబీ తెచ్చుకొని. ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అవుతాడు. చూపించేంతవరకు ఇట్లుంది. వీడు ట్యూషన్లో పంపించట్లేదని ఇంకా హ్యాపీ అయిపోయాడు అనమాట కదా.
అమ్మకు నువ్వు అలా చేసి పంపిస్తావు కదా.
అల్లరికి ఏం పంపించనులే.
నేను పంపిస్తాను.
అమ్మలకు పంపేయాలి.
నాన్నకు పంపిస్తారు.
ఓకే అండి, thank you thank you so much.
అందరు బాగా చదువుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే
అర్థం కాకపోతే ఇంతకుముందు భయపడేది అప్పట్లో అడగాలని టీచర్స్ని ఒకసారి చెప్తే, ఇప్పుడు అట్లా ఏం లేదు, వాళ్ళే అర్థమైందా లేదని ఒకటి పదిసార్లు అడుగుతున్నారు.
మాకు కూడా ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఎలా ఉందండి, బాగుంది, చదువుతున్నారా, హోంవర్క్ చేస్తున్నారా బాబు అని చెప్పి అడుగుతారు, పాప.
వీక్లీ టూ టైమ్స్ అయినా కాల్ చేస్తారు.
నేను చేస్తున్నా
మీ మేము చేసినా సరే దీవెన్ బాబు వాళ్ళ క్లాస్ టీచర్ కూడా బాగా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయడం, రెస్పాండ్ అవ్వడం, కేర్ తీసుకోవడం, చెప్పిన వెంటనే తీసుకోవడం చేయడము బాగా చేస్తారనమాట, బాగుంటది. ఇది వచ్చేసి Gautam model school, Srinagar colony branch.
Okay అండి, thank you thank you so much, bye.